హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానో తెలుసా? అమెరికాలో ఒక కొండ ప్రాంతంలో ఈ ప్లాట్లు కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాను నేను. ఈ పూలు ఏంటో నాకైతే తెలీదు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. అసలు చెట్లను కూడా ఎంత మెయింటెనెన్స్ చేస్తున్నారో. ఒక బాధ్యతగా పిల్లలకు మనం ఎలా మెయింటెనెన్స్ చేస్తామో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, ఇక్కడ పొద్దున్నే వచ్చేసి మొక్కలకు కూడా అంత జాగ్రత్తగా కేర్ తీసుకుంటున్నారు. అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇదంతా కొండ ప్రదేశం అన్నమాట. ఈ గాలి, ఈ వాతావరణం మన ఇండియాలో అయితే నాకు కనపడలేదు. ఎక్కడ చూసినా గ్రీనరీస్ అన్నమాట. ఇలాంటివే ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా ఇండియా వస్తే చాలు ఫ్రెండ్స్, మన ఆరోగ్యాలు కూడా, అనారోగ్యంగా ఉన్నవాడు కూడా ఆరోగ్యంగా ఉంటారు. నాకైతే అలా అనిపిస్తుంది. ఎంత చక్కగాను. ఇదిగోండి, ఇది కొండ ప్రాంతంలో ఉన్న చెట్లు అన్నమాట ఇవి. ఇందులో ప్లాట్లు కట్టారు. ఈ రోడ్స్ అటు ఇటు గ్రీనరీస్ అన్నమాట. ఇలా కుర్చీలు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవటానికి సాయంత్రం పూట ఇవన్నీ ఫ్రెండ్స్. నేనెంత అదృష్టవంతురాల్ని, ఇలా అమెరికా వచ్చే అవకాశం ఉంది. నా కూతురు ఉండటం వల్ల మా అల్లుడు గారు జానీ బాషా గారు నాకెంతో ప్రేమగా, ఒక అమ్మలాగా, ఎంతో ఆదరణగా, ఎంతో బాగా చూసుకుంటారు నాకు. నా కూతుర్ని కూడా అలాగే చూసుకుంటారు. పిల్లల్ని కన్నందుకు ఇంత అదృష్టం ఉంటుందని నాకైతే తెలీదు. ఒక్క పాప అయినా చాలు, ఎంతో అదృష్టవంతురాల్ని నేను. నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మానసిక ఒత్తిడి, ఆ బాధ కూడా పోయింది అని అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. నేనైతే ఇంకా 4 నెలలు ఉంటాను ఇక్కడ. ఇంకా కొన్ని వీడియోస్ ఇలాగే తీసి పెడుతుంటాను ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తే అక్కడ అవకాశం ఉన్న చోట.